ఇగో ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి యొక్క మాట ఏంటంటే, ఉన్నత స్థాయి సమావేశంలో సీఎం రేవంత్, మండలి చైర్మన్ గుత్తా, స్పీకర్ గడ్డం ప్రసాద్, దీపాదాస్ మున్షి, మంత్రులు పొంగులేటి, వెంకటరెడ్డి, ఉత్తమ్. రాష్ట్ర గీతాన్ని ఆలపిస్తున్న సింగర్స్. రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ జూన్ 2న జాతికి అంకితం. రాష్ట్ర చిహ్నం తెలంగాణ తల్లి విగ్రహంపై అసెంబ్లీలో చర్చించే నిర్ణయం, సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. 2 వర్షన్లుగా రాష్ట్ర గీతం 2.5 నిమిషాలతో పార్ట్ వర్షన్, 13.30 నిమిషాలతో ఫుల్ వర్షన్. అందెశ్రీ రాసిన దాంట్లో మార్పులు లేకుండా ఆమోదం. రాష్ట్ర చిహ్నం కోసం 500 నమూనాలు అందినాయి. చిహ్నం తెలంగాణ తల్లి విగ్రహం ఇంకా ఫైనల్ కాలేదు. అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేలా, తెలంగాణ ప్రతిష్ట ఇన్మడించేలా కార్యాచరణ. ఉన్నత స్థాయి సమావేశంలో ముఖ్యమంత్రి వెల్లడి. 2న ఉదయం సాయంత్రం ఆవిర్భావ వేడుకలు. ప్రొద్దున్నే పరేడ్ గ్రౌండ్లో జాతీయ జెండా ఆవిష్కరణ, ప్రసంగించనున్న సోనియా, సీఎం. అక్కడ రాష్ట్రగీతం విడుదల. సాయంత్రం ట్యాంక్ బండుపై సంబరాలు. 700 మందితో కళారూపాల కార్నివెల్, 5000 మందితో ఫ్లాగ్ వాక్. అంతసేపు రాష్ట్రగీతం ఫుల్ వర్షన్ ప్లే. కేసీఆర్కు సీఎం ఆహ్వాన లేఖ. ఆవిర్భావ వేడుకల్లో రావాలని విజ్ఞప్తి. ఫామ్ హౌస్కి వెళ్ళి లేఖ, ఆహ్వాన పత్రిక ఇవ్వనున్న ప్రోటోకాల్ సలహాదారుడు. అందెశ్రీ రచించిన జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం పాటను యథాతథంగా తెలంగాణ రాష్ట్ర గీతంగా ప్రభుత్వం ఆమోదించినదని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. జూన్ 2న రాష్ట్ర ఆవిర్భావ వేడుకల సందర్భంగా ఈ గీతాన్ని జాతికి అంకితం చేస్తామని చెప్పారు. కేబినెట్ తీసుకున్న నిర్ణయం మేరకే రాష్ట్ర గీతాన్ని ఆమోదించామని వెల్లడించారు. రాష్ట్ర అధికారిక చిహ్నం తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చాలని నిర్ణయం జరిగిందని, కళాకారులు వివిధ నమూనాలు తయారు చేస్తున్నారని తెలిపారు. కొత్త చిహ్నం తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి అపోహలు, తప్పుడు ప్రచారాలకు తావు లేకుండా అసెంబ్లీలో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు. అందరికీ ఆమోదయోగ్యం ఉండేలా, తెలంగాణ ప్రతిష్ట ఇన్మడించేలా, భావితరాలకు స్ఫూర్తిదాయకంగా ఉండేలా కార్యాచరణ ఉంటుందని చెప్పారు. గురువారం సాయంత్రం సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఇక్కడ వచ్చేసి ఒక విషయం ఏంటంటే, తెలంగాణకు ఒక జాతీయ గీతం, తెలంగాణ రాష్ట్రానికి ఒక జాతీయ గీతం లేదని చెప్పి మనం ఇన్ని రోజులు కూడా అనుకున్నామన్నట్టు ఇప్పుడు ఈ కార్యాచరణ నడుస్తుంది. ఎందుకంటే అక్కడ ఇంతకుముందుకున్న మాజీ సీఎం కేసీఆర్ ఎటువంటి కార్యకలాపాలు చేసిండు, ఏ విధమైన పాటను మన ముందటికి తీసుకొచ్చిండు, తను 80,000 పుస్తకాలు చదివినా అని చెప్పిండు, ఇంతకుముందు దానికి ఒక పాట రాసిన అని చెప్పిండు, ఎవరో రాసిన పాటను తను రాసిన అనే విధంగా ప్రచారాలు కూడా జరిగినాయని చెప్పి చెప్పుకోవచ్చు మనం. కాకపోతే ఇక్కడ ఏంటంటే జయ జయ హే తెలంగాణ అందెశ్రీ రాసిన పాటను పూర్తిగా రెండు వర్షన్లలో రెండు భాగాలుగా విడుదల చేస్తూ మొదట 2 నిమిషాల 30 సెకండ్లు, దాని తర్వాత మొత్తం 13 నిమిషాల 30 సెకండ్లతో పాటు మొత్తం పూర్తి గీతాన్ని తెలంగాణ జాతికి అంకితం చేస్తానని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి ప్రకటిస్తుండు. దీంట్లో వచ్చేసి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ కీరవాణికి సంగీత బాధ్యతలు అప్పగించడం జరిగింది. సంగీతం యొక్క బాధ్యతలు జయ జయ హే తెలంగాణకు సంగీతం అందించే బాధ్యతలు కీరవాణికి అప్పగించడం జరిగింది. దీంట్లో ఇక చూసుకుంటే మళ్ళా తెలంగాణ జాతీయ చిహ్నం ఇక్కడ మొదట మనం చూసుకుంటే ఏముంది అక్కడ మొదట్లో మనకు ఇక్కడ చూసుకుంటే ఇక మన తెలంగాణ జాతీయ చిహ్నం ఇక్కడ ఇది పాతది. ఇక్కడ పాత దాంట్లో వచ్చేసి ఇక్కడ మొదట మనకు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ, తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్, తెలుగులో రావడం జరిగింది. దీంట్లో వచ్చేసి చూసుకుంటే కూడా ఇప్పుడు కొత్తగా అంటే ఇది ఇంకా రూపకల్పన అనేది ఇంకా క్లియర్గా రాలేదు. సోషల్ మీడియాలో అక్కడిక్కడ మాధ్యమాల్లో మన సోషల్ మీడియా మా ప్రచార మాధ్యమాల్లో మాత్రమే ప్రచారం చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి తెలంగాణ ప్రభుత్వం, ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి ఇక్కడ కింద రావడం జరిగింది తెలుగులో, ఇక్కడ మీద రావడం జరిగింది. ఇక్కడ ఇంగ్లీష్లో పూర్తిగా పైన కొటేషన్ రావడంతో పాటు ఇక్కడ సైడ్ బోర్డు రావడం జరిగింది. ఇక్కడ 4 రావడం జరిగింది, 4 భాషల్లో తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ. ఇక్కడ మనకు ఈసారి అంటే ఇది పూర్తిగా క్లియరెన్స్ అనేది లేదు ఇప్పటికైతే. ఇంకా దాంట్లో ఏమని వివరించారు ఇక్కడ అంటే cmrevanthreddy రాష్ట్రం కోసం 500 నమూనాలు అందినాయి. ఇంకా కళాకారులు వాటిని రెడీ చేయడానికి ఇంకా సిద్ధం చేస్తున్నారు. వాటిని కేబినెట్లో చర్చించి అందరి నిర్ణయాల ప్రకారమే తెలంగాణ తల్లి విగ్రహం పునరుద్ధరణ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో మనకు అక్కడ మనకు ఇంతకుముందుకైతే బతుకమ్మ మంచిగా ఒక రూపకల్పనతో డిజైన్ అయిన దానికి ఇప్పుడు మళ్ళీ చేంజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎవడు ఎందుకు చేంజ్ చేస్తున్నానంటే ఎక్కడ ఎవరు అధికారంలోకి వచ్చినా ఇప్పుడు అంతెందుకు దాదాపు ప్రజలారా మీలో కూడా కొంతమంది రాజకీయాల్లో ఉత్సాహం ఉన్న వారు కూడా రావడానికి చాలామంది ఆసక్తి చూపుతారు. వాళ్ళ రాజకీయ వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, వాళ్ళ కొంత మట్టుకున్న పరిస్థితులకు ఆధారంగా వాళ్ళు రాలేకపోతున్నారు. కాకపోతే ఏంటంటే మీరు సీఎం అయినా కానీ మీరు కూడా ఈ విధమైన ఆలోచన తీసుకోవచ్చు అనే విధంగా ఇప్పుడు పరిపాలన జరుగుతుంది. ఎందుకంటే మొదట్లో మనకు ఆంధ్రప్రదేశ్లో విడిపోయి మన తెలంగాణను ప్రత్యేకంగా సాధించుకున్న తర్వాత ఒక విధానమైన రూపకల్పన అనేది జరిగింది. చిత్రం తెలంగాణ జాతీయ చిహ్నానికి. దానికి 10 ఏళ్ళ 9.5 ఏళ్ళు పరిపాలన ఉన్న బీఆర్ఎస్ సర్కార్ మాజీ సీఎం కేసీఆర్ ఒక రూపకల్పన చేసి దాన్ని ఒక విధానంలో పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగా ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మళ్ళీ దాన్ని మళ్ళీ మార్చే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఎవరు అధికారంలోకి వస్తే వారికి అనుగుణంగా ఇక్కడ సింబల్స్ను కానీ దేనైనా మార్చే అధికారం అక్కడ ఉంటుందని చెప్పి మనకు చెప్పగానే చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎవరైనా సరే అధికారంలోకి రాగానే తమ అనుగుణంగా జాతీయ చిహ్నాలను మార్చుకోవచ్చు, జాతీయ గీతాలను మార్చుకోవచ్చు, దేనైనా మార్చుకోవచ్చు అని ఇప్పుడు మనం చెప్పగానే చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇక దాని మళ్ళీ మొత్తం మీద ఇంకోటి ఏంటంటే అందరికీ ఆమోదయోగ్యం ఉండేలా తెలంగాణ జాతి యొక్క అంకిత ఏంది ఉద్యమ స్ఫూర్తి, తెలంగాణ విధి విధానాలను అందులో ఇమిడి ఉండే విధంగా రూపకల్పన చేయడం జరుగుతుందట. ఇక మొత్తం మీద అయితే దీనిలో ప్రజల పట్ల పాలన ఏ విధంగా సాగించాలనే దాని మీద cmrevanthreddy దృష్టి పెట్టిందా అనేది ఆలోచన చేసుకుంటే జాతీయ చిహ్నాల మీద, జాతీయ గీతం మీద, ఆవిర్భావ దినోత్సవం నాడు వేడుకలు ఏ విధంగా పిలవాలి, కేంద్రం నుంచి సోనియా గాంధీని వెళ్దామా, రాహుల్ గాంధీని వెళ్దామా, ప్రియాంక గాంధీని వెళ్దామా, ఆ రోజు ఎక్కడెక్కడ సభలు నిర్వహించాలనే విధంగా ఇప్పుడు ఆడ cmrevanthreddy రూపకల్పన చేసుకుంటున్నట్టున్నాడు. ఇంకెందుకంటే ఇవాళ 31, 1, 2, 2 నాడు వచ్చేసి 2 నాడు ఆదివారం నాడు ఈసారి, ఎందుకంటే మరి గట్టి వారం లెక్కనే వచ్చింది ఈసారి ఆదివారం. ప్రతి ఒక్కరు ఇంటి దగ్గరనే ఉండి cmrevanthreddy యొక్క కార్యాచరణను ప్రతి ఒక్కరు వీక్షించవచ్చు. ఇప్పుడు దీంట్లో మనకు అనుగుణంగా ఏంటంటే ప్రజల పరిపాలన మీద అవగాహన ఉన్న ప్రభుత్వం లెక్క ఇప్పుడు పరిపాలన సాగుతుందా అని చూస్తే తెలంగాణకు జాతీయ చిహ్నం ఏది పెట్టాలి, జాతీయ గీతం ఏది పెట్టాలనే విధంగా పరిపాలన అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన. దీనిలో.